గ్రీన్ ఫీల్డ్ హైవేకు సర్వీస్ రోడ్లు నిర్మాణం చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం గ్రీన్ ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతుల పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్కు రైతులు వినతిపత్రం అందజేశారు. శనివారం ఏలూరు ఎంపీ కార్యాలయంలో వినతిపత్రం అందజేసి ఎంపీకి సమస్యలు విన్నవించారు. సర్వీస్ రోడ్లు నిర్మాణం జరగకపోవడం వలన అనేక ఇబ్బందులు పడుతున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతుల పోరాట కమిటీ నాయకులు వామిశెట్టి హరిబాబు, దేవరపల్లి సత్యనారాయణ, వందనపు సాయిబాబా, గోలి నర్సిరెడ్డి మాట్లాడారు. ఖమ్మం నుండి దేవరపల్లి వరకు నిర్మాణం చేస్తున్న గ్రీన్ఫీల్డ్ హైవే మన జిల్లాలో చింతలపూడి, టీ నర్సాపురం, జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం మండలాల గుండా నిర్మాణం జరుగుతున్నదని, ఈ మండలాల్లో దాదాపు ముప్పై ఒక్క గ్రామాల మీదుగా హైవే వెళుతున్నదని అన్నారు. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవేకు సర్వీస్ రోడ్లు ప్రొవిజన్ లేదని, అయితే రోడ్డుకి ఇరువైపులా పెద్ద పెద్ద చెట్లు పెంచుతారని, వాటి బాగోగులకు అటు ఇటు మట్టి రోడ్లు ఉంటుందని, దాని గ్రావెల్ రోడ్డుగా మార్చి రైతులకు ఉపయోగకరంగా తీసుకొస్తామని గతంలో హామీ ఇచ్చారని చెప్పారు. అన్ని అండర్ పాస్లను కలుపుతూ సర్వీస్ రోడ్డు నిర్మాణం చేయాలని విజ్ఞప్తి చేశారు. గ్రీన్ ఫీల్డ్ హైవేకు సర్వీస్ రోడ్లు ప్రొవిజన్ కల్పించేలా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని కోరారు. సానుకూలంగా స్పందించిన ఎంపీ మహేష్ కుమార్ మాట్లాడుతూ గ్రీన్ ఫీల్డ్ హైవే సర్వీస్ రోడ్ల సమస్యపై కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళతానని హామీ ఇచ్చారు. హైవే అథారిటీ అధికారులతో మాట్లాడి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు.
నిర్మించారు, తగినంత ఎత్తులో లేవు, తగినంత వెడల్పు లేవు. అయితే వరి కోత మిషన్లు కానీ, అలాగే ఆయిల్ పామ్ గెలల ట్రాక్టర్లు కానీ ఇవన్నీ వెళ్ళే పరిస్థితి కనపడట్లేదు. కాబట్టి మేము అడుగుతుంది ఏంటంటే, మేము రోడ్డు ఎక్కడం కోసం మేము సర్వీస్ రోడ్ అడగట్లేదు. ఒక అండర్ పాస్ నుంచి ఇంకొక అండర్ పాస్ వెళ్ళి రావాలంటే దాని కనెక్టివిటీ, పూర్తి కనెక్టివిటీతో కూడిన సర్వీస్ రోడ్డు నిర్మాణం అవసరం ఉంది. ఆ సర్వీస్ రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే సర్వీస్ రోడ్డు కల్పించిన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి ఈరోజు గ్రీన్ ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతుల సమస్యల మీద గౌరవ ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ గారికి మేము ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా గ్రీన్ ఫీల్డ్ హైవేకి సర్వీస్ రోడ్డు ప్రొవిజన్ లేకపోవడం వల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సై గ్రీన్ ఫీల్డ్ హైవే డిజైన్లోనే సర్వీస్ రోడ్డు ప్రొవిజన్ లేదని చెప్పేసి అంటా ఉన్నారు. అది మరి సర్వీస్ రోడ్లు ప్రొవిజన్ లేకపోతే పంట పొలాలకు ఏ రకంగా వెళ్ళాలి, పంటలు ఏ రకంగా తెచ్చుకోవాలి, అలాగే ఒక గ్రామం నుంచి మరొక గ్రామం ఏ రకంగా వెళ్ళాలని చెప్పేసి కూడా చాలా ప్రశ్నలు వస్తాయి. రైతులు ఇరవై పది పదిహేను మనుషులు కూడా ఉన్నారు. దీనివల్ల మరిన్ని సమస్యలు వస్తాయి. కాబట్టి పూర్తి స్థాయిలో సర్వీస్ రోడ్డు నిర్మాణం చేయాలి. అట్లాగే భూములు కోల్పోయిన రైతాంగానికి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని అమలు చేసి తగిన పరిహారం ఇవ్వాలి. ఆర్బీటీ అయినటువంటి సమస్యలు పరిష్కారం చేయాలి. ఇతర ఏ సమస్యలు ఆ సమస్యలన్నీ కూడా చర్చించి పరిష్కరించే విధంగా గౌరవ ఎంపీ గారు తగు చొరవ తీసుకుని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము రైతుల తరఫున కోరుతాం.